ఈనాటి అంటే నైన్త్ సెప్టెంబర్ నాటి అనాలిసిస్ను మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad.
నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం మీద ఆ, ప్రభావం చూపిస్తున్న కొన్ని కీలక పరిణామాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ప్రభుత్వ నిర్ణయాలు కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, రెగ్యులేటరీ సంస్థల చర్యలు, పౌరుల ఆందోళనలు, ఇవన్నీ మార్కెట్ను ఎలా ఎలా మార్చుతున్నాయో చూద్దాం.
అవును.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం విశ్లేషిద్దాం. ముఖ్యంగా ఈ రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ వివాదం ఒకటి.
హ్మ్.
అది పెద్ద ఇష్యూ అయింది.
అవును.
తర్వాత కెబీఆర్ పార్క్ ఫ్లైఓవర్ కేసు, కొత్త పార్కింగ్ కాంప్లెక్సులు, kokapet ట్రంపెట్ ఓపెనింగ్, టీజీ రేరా ఆదేశాలు, ఆక్రమణల ఫిర్యాదులు, ఇవన్నీ ఉన్నాయి.
నిజమే. ఈ పరిణామాలన్నీ హైదరాబాద్ లైవబిలిటీ పైన, ప్రాపర్టీ మార్కెట్ పైన, ప్రజల జీవితాలపైన కూడా గణనీయమైన ప్రభావం చూపుతాయి.
కరెక్ట్.
ఒకవైపు డెవలప్మెంట్ స్పీడ్గా జరుగుతుంటే, మరోవైపు ఎన్విరాన్మెంట్, రెగ్యులేషన్స్, వీటి మధ్య బ్యాలెన్స్ ఎలా కుదురుతుందో చూడాలి.
సరే, ముందుగా అందరి దృష్టిని బాగా ఆకర్షిస్తున్న ఆర్ఆర్ఆర్ విషయం తీసుకుందాం. కొత్త అలైన్మెంట్ను వద్దంటూ రైతులు హెచ్ఎండిఏ ఆఫీసును ముట్టడించారు.
అవును, వార్తల్లో చూశాం.
ఇంతకు ముందు చేసిన సర్వే ప్రకారమే ల్యాండ్ ఎక్వైర్ చేయాలని, ఆ, మార్కెట్ రేట్ ప్రకారం పరిహారం ఇవ్వాలని వాళ్ళ డిమాండ్.
హ్మ్. ఈ నిరసన వల్ల ప్రాజెక్ట్ డిలే అవడం ఖాయం. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ అలైన్మెంట్ మార్పులు, పరిహారం విషయంలో క్లారిటీ లేకపోవడం, ఇది ఇన్వెస్టర్లలో కొంచెం అనిశ్చితిని పెంచుతుంది కదా?
అవును, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
ఆ ఏరియాల్లో రియల్ ఎస్టేట్ ట్రాన్సాక్షన్స్ కూడా కొంచెం స్లో అవ్వచ్చు. ప్రభుత్వ ప్లానింగ్లో ట్రాన్స్పరెన్సీ మీద కూడా ఇది ప్రశ్నలు లేవనెత్తుతుంది.
మరి ఇలాంటి ట్రాన్స్పరెన్సీ గురించే ఇంకో ప్రశ్న కెబీఆర్ పార్కు దగ్గర ప్రతిపాదించిన ఫ్లైఓవర్ల విషయంలో వస్తోంది కదా?
అవును, అది కూడా ఉంది.
ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ల మీద కౌంటర్ ఫైల్ చేయమని హైకోర్టు కేంద్రాన్ని ఆదేశించింది. అంటే దాదాపు మూడు వేల చెట్లు కొట్టాల్సి వస్తుందని, పర్యావరణం దెబ్బతింటుందని పిటిషనర్లు అంటున్నారు.
నిజమే. ఇది typical development versus environment conflict. Court final decision ఎలా ఉంటుందో చూడాలి గానీ, ఇది ఫ్యూచర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులకు, ముఖ్యంగా ఇలాంటి గ్రీన్ ఏరియాలో చేపట్టే వాటికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది.
హ్మ్.
ఇది కేవలం కెబీఆర్ పార్క్ వరకే కాదు.
కాదు, సిటీ మొత్తం మీద.
అవును, సిటీ మొత్తం మీద ఇలాంటి సెన్సిటివ్ ఏరియాల విషయంలో గవర్నమెంట్ అప్రోచ్ ఎలా ఉండబోతుందనే దానికి ఇదొక ఇండికేషన్.
సరే, ఈ వివాదాలు, ఆందోళనలు ఇలా ఉంటే సిటీ జనాలకు కొంచెం రిలీఫ్ ఇచ్చే వార్తలు కూడా ఉన్నాయి. ఒకటి, ట్రాఫిక్ సమస్యకు సొల్యూషన్గా జీహెచ్ఎంసీ ముప్పై చోట్ల ఆటోమేటిక్ పార్కింగ్ కాంప్లెక్స్లు కట్టాలనుకోవడం.
ఓ, అది మంచి ఆలోచనే.
రెండు, kokapet neopolis లేఅవుట్ను ఓఆర్ఆర్తో కలుపుతూ కట్టిన ట్రంపెట్ ఆ రూట్ అందుబాటులోకొచ్చింది. ఎయిర్పోర్ట్కు ఇరవై నిమిషాల్లో వెళ్ళొచ్చనంటున్నారు.
హ్మ్. పార్కింగ్ కాంప్లెక్స్లు గనక సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తే రద్దీ ఏరియాల్లో చాలా ఉపయోగపడతాయి. సిటీ లివబిలిటీ ఇంప్రూవ్ అవుతుంది.
అవును.
ఇక kokapet ట్రంపెట్ అయితే అది కేవలం కనెక్టివిటీ పెంచడమే కాదు, వెస్ట్ హైదరాబాద్, ముఖ్యంగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, kokapet ఏరియాల రియల్ ఎస్టేట్ అపీల్ను ఇంకా పెంచుతుంది.
ప్రాపర్టీ వాల్యూస్ పెరుగుతాయంటారా?
తప్పకుండా. ఆఫీస్ స్పేస్, రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ రెండింటి వాల్యూ పెరుగుతుంది. అలాగే ఓఆర్ఆర్ మీద ఆ స్ట్రెచ్లో కొంచెం ట్రాఫిక్ కూడా తగ్గొచ్చు.
ఓకే, ఇన్ఫ్రా సంగతి అలా ఉంచితే ఇప్పుడు రెగ్యులేటరీ యాక్షన్స్ చూద్దాం.
Real estate రంగంలో కొనుగోలుదారుల హక్కుల విషయంలో టీజీ రేరా ఇటీవలే ఇచ్చిన రెండు ఆర్డర్స్, ఇవి చాలా ముఖ్యమనిపిస్తున్నాయి.
చెప్పండి.
కొంపల్లిలో ఒక ఫ్లాట్ కొన్నవారికి దాదాపు ముప్పై లక్షలు వెనక్కి ఇవ్వాలని ఒక బిల్డర్ను ఆదేశించింది. కారణం, పర్మిషన్లు లేకుండా ప్రీ లాంచ్ ఆఫర్ పేరుతో డబ్బు తీసుకోవడం, డెలివరీ లేట్ చేయడం.
ప్రీ లాంచ్ అంటే పర్మిషన్స్ రాకముందే అమ్మడం అన్నమాట.
అవును. అంతేకాదు, ఆ డెవలపర్కు ఐదు లక్షల ఫైన్ కూడా వేశారు. ఇంకో కేసులో రేరా రిజిస్ట్రేషన్ లేకుండా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినందుకు Jubilee Hills cooperative house building సొసైటీకి సుమారు పద్దెనిమిది పాయింట్ ఐదు లక్షల ఫైన్ వేశారు.
చూడండి, ఈ ఆర్డర్స్ చాలా క్లియర్గా చెప్తున్నాయి, కొనుగోలుదారుల హక్కుల్ని కాపాడటంలో టీజీ రేరా చాలా యాక్టివ్గా ఉందని.
హ్మ్.
ఇది బిల్డర్లలో అకౌంటబిలిటీ పెంచుతుంది, మార్కెట్లో ట్రాన్స్పరెన్సీని ఎంకరేజ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రీలాంచ్ లాంటి వాటికి అడ్డుకట్ట వేయడం వల్ల బయ్యర్స్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మోసపోతామేమో అనే భయం తగ్గుతుంది.
మంచి పరిణామమే. ఇక ఆఖరిగా నగరంలో ఈ ఆక్రమణల సమస్య. హైడ్రా వాళ్ళు పెట్టిన ప్రజావాణిలో పార్కులు, రోడ్లు, చెరువుల మీద ఎంక్రోచ్మెంట్స్ గురించి ముప్పై ఆరు కంప్లైంట్స్ వచ్చాయట.
కట్టు థర్టీ సిక్సా?
ఆ, చాలా ఎక్కువ.
అంతేకాదు, రంగారెడ్డి కలెక్టర్ కూడా పందెన వాగు బఫర్ జోన్లో, అంటే ఆ వాగు చుట్టూ వదలాల్సిన ప్రొటెక్టెడ్ ఏరియాలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయని ఎన్జీటీకి రిపోర్ట్ ఇచ్చారు.
ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఈ ఆక్రమణలు కేవలం పబ్లిక్ ల్యాండ్ను తినేయడమే కాదు.
కాదు.
ఇవి పర్యావరణానికి, సిటీ డ్రైనేజ్ సిస్టమ్కి పెద్ద ముప్పు. ముఖ్యంగా వాగులు, చెరువుల బఫర్ జోన్లలో కడితే వర్షాకాలంలో వరదలకు అవే మెయిన్ కారణమవుతున్నాయి.
కరెక్ట్.
ఇది government land protection, urban planning ఇంప్లిమెంటేషన్లో ఉన్న గ్యాప్స్ను, ఛాలెంజెస్ను చూపిస్తుంది. సిటీ హెల్తీగా ఎదగడానికి ఇవి పెద్ద అడ్డంకులు.
నిజమే, హైదరాబాద్ చాలా వేగంగా డెవలప్ అవుతుంది. కానీ ఈ స్పీడ్లో అసలు ఈ డెవలప్మెంట్ ప్లాన్ ప్రకారం జరుగుతోందా? ఎన్విరాన్మెంట్ను దృష్టిలో పెట్టుకుంటున్నారా? సిటిజన్ల హక్కులను గౌరవిస్తున్నారా? ఇవి పెద్ద ప్రశ్నలు. అవును, అదే అసలు పాయింట్. ఈరోజు మనం డిస్కస్ చేసిన విషయాలు చూస్తే అదే కనిపిస్తోంది. ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జోరుగా సాగుతోంది, మరోవైపు రెగ్యులేటరీ బాడీస్ యాక్టివ్ అవుతున్నాయి, కోర్టులు ఇన్వాల్వ్ అవుతున్నాయి, ప్రజలు కూడా తమ వాయిస్ వినిపిస్తున్నారు.
హ్మ్.
ఈ డిఫరెంట్ ఫోర్సెస్ మధ్య ఒక సరైన బ్యాలెన్స్ సాధించడమే హైదరాబాద్ ఫ్యూచర్కి కీలకం. ఆ బ్యాలెన్స్ ఎలా కుదురుతుంది, అది సిటీని ఏ డైరెక్షన్లో తీసుకెళ్తోందనేది మనం నిరంతరం గమనిస్తూ ఉండాలి.
తప్పకుండా.
Thanks for listening. Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా పాడ్కాస్ట్ని వినండి.